దేశంలోనే ప్రసిద్ధమైన ముంబై లాల్బాగ్చా రాజా గణపతి దర్శనానికి రెండో రోజు భక్తులు పోటెత్తారు. వేల సంఖ్యలో వచ్చిన భక్తులు గంటల తరబడి క్యూలో నిలబడి గణనాథుణ్ణి దర్శించుకుంటున్నారు. ఒక చేతిలో చక్రం, మరో చేతిలో శంఖం పట్టుకుని సింహాసనంపై ఆసీనుడై భక్తులకు దర్శనమిస్తున్నాడు. ఈ ఏడాది మొదటిసారిగా లాల్బాగ్చా రాజా ఆస్థానం ఎత్తును 50 అడుగులు పెంచారు. సాధారణంగా 20 అడుగులు ఉండేది. బాలీవుడ్ ప్రముఖులు, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, ముఖేష్ అంబానీ కుటుంబ సభ్యులు, పలువురు బడా వ్యాపారవేత్తలు లాల్ బాగ్చా గణేష్ ఆశీర్వాదం కోసం వస్తారు. కాజీపేటలోని స్వయంభూ శ్రీ శ్వేతార్క గణపతి ఆలయంలో నవరాత్ర కళ్యాణ ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఆలయ ప్రాంగణంలో ఋషి పంచమి పూజలు నిర్వహించారు. మహిళా భక్తులు ఈ పూజల్లో పాల్గొన్నారు. గుంటూరు శివారులో కొలువు తీరిన మహాగణపతి దర్శనానికి భక్తులు భారీగా తరలివస్తున్నారు. అమరావతి మహాగణపతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో 99 అడుగుల ఎత్తైన పర్యావరణ హిత మహాగణపతికి నిత్యం పూజలు జరుగుతున్నాయి. 21 రోజుల పాటు కాణిపాక వరసిద్ధి వినాయక దేవస్థానం మాదిరిగానే ఇక్కడ కూడా హోమాలు, పూజలు నిర్వహిస్తారు.